ఈ ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు ఎన్డీఏ కూడా ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ ఉందో బోర్డు ఉందో దానికి పునరుద్ధరిస్తాము, అదేవిధంగా నిధులు కేటాయిస్తాము, భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఆ యొక్క బోర్డు ద్వారా సంక్షేమ ఫలాలు అందిస్తామని చెప్పి మాట ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తూ ఉన్న ఆ హామీని ముందు తీసుకొని పోవడం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికైనా ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. ఇదే ప్రధానమైన డిమాండ్తో అనేక మార్లు ఈ సంక్షేమ శాఖ సంబంధించిన మినిస్టర్ని కలిసాము, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకి వినతి పత్రాలు అందించాము, కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ఆందోళన చేసినా కానీ ఈ యొక్క ప్రభుత్వం అధికారులు మొద్దు నిద్రపోతూ ఉన్నారు. దాన్ని మరొకసారి ఈ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24 తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికుల్ని సమీకరించి ధర్నా కార్యక్రమాలు చేయబోతా ఉన్నాము. ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా భవన నిర్మాణ బోర్డు ఏదైతే ఉందో సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో బోర్డు పునరుద్ధరించేంత వరకు కూడా కార్మికుల్ని సమీకరించి పోరాటాలు చేస్తామని చెప్పేసి ఏఐటీయూసీగా తెలియజేస్తా ఉన్నాం.